సభలో ఉన్నటువంటి వాళ్ళందరికీ నమస్కారం. మీరు ఇక్కడికి ఎంతవరకు వచ్చారో నాకు తెలియదు, వాళ్ళు ఏం చదువుతున్నారో నేను వింటున్నా, మీకేమవుతుందో అర్థమవుతుందో నాకు అర్థం కాలే. కానీ మనం ఏం చేయాలనుకున్నాం ఫస్ట్ కావాలి కదా. ఇప్పుడు వారు చెప్పారు, మీరు పంటలు పోయినాయి, దానికి ఏం చేయాలా? పంటలకి పోయిన పంటకి డబ్బు ఇవ్వాలా? ఎవరు ఇవ్వాలి? పాలకులు ఇవ్వాలి. పాలకులు ఎవరు? అగ్రవర్ణ పార్టీలు, అగ్రవర్ణాలు. దానికి ఏం చేయాలి మనం? రాజ్యాధికారం రావాలంటే ఏం చేయాలి? రాజ్యాధికారం రావాలంటే ఊరికి వస్తా రాదు కదా. కౌరవులు ఏం చేశారు? మేము ఈయన అన్నారు అర్జునుడు. పాండవులకు ఇచ్చారా? ఐదు గ్రామాలు ఇమ్మంటే ఇలా యుద్ధం చేసి గెలిచారు. కాబట్టి మనకి అంబేద్కర్ ఏమి ఇచ్చాడు యుద్ధానికి? మనకు తుపాకులు ఇలా తుపాకులతో యుద్ధం చేయమన్నాడు. గాంధీజీ కూడా తుపాకులతో యుద్ధం చేయాలి. సత్యాగ్రహం మరియు నాన్ వైలెన్స్, దాన్ని సత్యాగ్రహం అంటారు. ట్రూత్, నిజం చెప్పటం, ఈ రెండు ఆయుధాలతో కొట్టేశారు బ్రిటిష్ వాళ్ళు ఎలగొట్టారు. అంబేద్కర్ మనకి ఏమి ఇచ్చాడు? రాజ్యాంగం ఇచ్చాడు. రాజ్యాంగం ఏం రాశారు? నేను నువ్వు రాజ్యాంగం చదవాలి. అసలు రాజ్యాంగం అంటే ఏంటి? మనల్ని మనం పరిపాలించుకోవాలి. ఈ భూమి అంతా ఎవరిది? మనది. అంటే ప్రజలందరిది. ఈ నీళ్ళందరూ ఎవరి? ప్రజలు. సముద్రాలు ఎవరి? అందరి. కాబట్టి దాన్ని తీసుకునేది ఎవరు? అగ్రవర్ణాలు. బ్యాంకులన్నీ ఎవరి? మనం దాచుకున్న డబ్బులు అందరం దాచుకుంటాం కదా, ఆ డబ్బులు ఎవరి? వేరే వాళ్ళకి ఇస్తున్నారు. దీనికి దీనికి ఎవరు ఇస్తున్నారు? అధికారులు. దాని విన్నటువంటి పాలకులు. పాలకులు అంటే ఎవరు? మనం ఎన్నుకున్నాం. ఏది? ఐదేళ్లకు పోయి ఆ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్లో కొడతాం, దుడ్డు నొక్కుతాం, దాంతో మన పని అయిపోయింది. ఐదేళ్ళు. ఆ ఐదేళ్ళు అయిపోవడం, ఐదేళ్ళు అయిపోయింది కదా. ఇంకా రేవంత్ రెడ్డి ఐదేళ్ళు ఉంటాడు కదా, ప్రధానమంత్రి ఐదేళ్ళు. దానికి ఎవరు కారకులు? అది లాస్ట్లో ఎవరు వస్తారు కారకులు? చదువు లేకుంటే కారకులు ఉండదు. చదువు చదువు నేను చదువుకాని, నేను మంగళ కులానికి సంబంధించిన వాడిని, నేను మంగళాయిని, క్షౌరం చేస్తుండేవాడిని, చదువు పరీక్షలు బండి. మా నాన్న చదివి లేదంటే పుస్తకాలు పట్టుకొని చదివి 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 పరీక్షలు రాసి నేను సెలెక్ట్ అయ్యాను. కష్టపడాల్సింది ఎవరు? నేనే. ఓట్లు వేయాల్సింది ఎవరు? మీరు. ఓట్లు ఎందుకు ఎందుకు వేయాలి? బ్లూ ఇండియా పార్టీ అని పెట్టారు, దాంట్లో మనం నిలబడ్డాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎలక్షన్ కమిషన్ ఏదో చెబుతుంది, మనం నిలబడతాం, అగ్రవర్ణాలు నిలబడతారు. మన ఎస్సీ ఎస్టీలకి అయితే వాళ్ళకు ఉన్నాయి, ఎవరైనా వాళ్ళు ఎస్సీ ఎస్టీలే రావాల్సింది, దాన్ని ఎవరేం చేయలేరు. కానీ బీసీల్లో బీసీల్లో ఉన్నటువంటి గ్రామాలు ఎవరుంటారు? ఎవరుంటారు ఆ గ్రామాల్లో? తొంభై మంది మనమే ఉంటాం. రెడ్లు ఎంతమంది ఉంటారు? కమ్మోళ్ళు ఎంతమంది ఉంటారు? కమ్మోళ్ళు ఎంతమంది ఉంటారు? రెడ్లు ఎంతమంది ఉంటారు? ఎల్మలు ఎంతమంది ఉంటారు? ఎంతమంది ఉంటారు అసలు వాళ్ళల్లో? మా ఊర్లో అయితే ఒక ఒక వంద మంది ఉంటారు, రెండు వందల మంది ఉంటారు. మిగిలిన వాళ్ళందరూ ఎవరు?
మనం ఏం చేస్తున్నాం? ఆ వంద మంది వాళ్ళకి ఓట్లేస్తున్నాం, మందు తాగుతున్నాం, బిర్యానీ తింటున్నాం, ఆ రెడ్డి చెప్పిన మాట వింటున్నాం, యలమాని చెప్పిన మాట వింటున్నాం, ఓట్లేస్తున్నాం. వాడు ఐదేళ్ళు గతం చేస్తున్నాడు. సర్పంచ్ అంటే ఏంటి? గ్రామాన్ని పరిపాలించాలి. గ్రామాన్ని ఎవరు పరిపాలించాలి? అక్కడ బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు పరిపాలించాలి. వాళ్ళు మన కింద ఉండాలి. కానీ మనం ఏం చేస్తున్నాం? వాళ్ళ పరిపాలించమని చేస్తాం. దానికి ఎవరు దీనికి అంతా కారకులు? మనం కూర్చున్న నువ్వు, నేను, మనందరం. అంబేద్కర్ ఏమి ఇచ్చాడు? ఓటు అనేటటువంటి ఒక ఆయుధాన్ని ఇచ్చాడు. ఆయుధాన్ని నిన్ను శాంతియుతంగా ఎక్కడ ఎవరికి తెలియకుండా, ఎవరు చూడటానికి లేని ఓటు నువ్వు నిన్నే పోయేయమంటున్నాడు. నువ్వు తాగి మందు తాగి సీక్రెట్గా వేసి వస్తున్నావు ఓట్లు. ఎవరికి? వాడికి. దానికి ఎవడు ఏం చేయగలడు? ఎవరు చేయాలా? ఎవరు చేయాలి? కలెక్టర్ని, కలెక్టర్ ఉద్యోగం వచ్చింది, కలెక్టర్ పేదవాడికి సహాయం చేయమన్నాడు, కలెక్టర్ డబ్బులు సంపాదించమన్నాడు, భూములు ఇచ్చారు. ఎవరికి చెందాలి ఆ భూములు? పేదవాడికి చెందాలి. ఆ పేదవాడికి ఎందుకు నాకు డబ్బులు వస్తాయి, నేను తాళ్ళదారు ఉద్యోగం చేస్తాను, ఎట్లొస్తాయి నా డబ్బులు? ప్రభుత్వ భూముల్ని నేను ఈయన నేను ఎంతో మాట్లాడుకుంటే ఈయన ఆ భూమిని అమ్ముతాడు, ఈయనకి వేరే పట్టా ఇస్తా, ఈయన ఈయన ఎలిజిబుల్ కాదు, ఆ భూమికి అర్హుడు కాదు. ఈయన ఏం చేస్తాడు? ఆ భూమికి నాకు రెండు ఎకరాలు, ఆయన మూడు ఎకరాలు తీసుకుంటాడు, అది అమ్మి నాకు డబ్బులు వస్తాయి, నాకు డబ్బులు వస్తాయి. కానీ ఆ భూమి ఎవరికి పోవాలి? పేదవాడికి. ఎవడైతే వ్యవసాయం చేసుకుంటాడో, ఎవడైతే పేదవాడో వాడికి చేయాలి. అది చేయమని మనల్ని పెట్టింది. కానీ కలెక్టర్ చేయటం లేదు కదా, చాలదారా డబ్బులు ఇచ్చిన వాడు చేస్తాడు. దీనికంతా ఎవరు కారకుడు? మనం. ఎస్ఐ ఎవరు కారకుడు? ఎస్ఐలు, తహసీల్దార్లు, కలెక్టర్లు వీళ్ళందరూ అంతా రైతు పంటలు పోయి మీరు చెప్పారు. రైతు పంటలకు ఎవరు బియ్యాలు ఇచ్చి అధికారులు ఎవరు అధికారులు నిర్ణయించింది? మనం. అధికారులు ఎవరు నిర్ణయించారా? సర్వీస్ కమిషన్. సర్వీస్ కమిషన్ నంబర్లు వచ్చేసారు మీరు. పాలకులు, పాలకులు అంటే ఎవరా? మన ఓట్లు గెలిపించింది. అంటే దీనికి అంతా ఎక్కడుంది బిస్సా? ఎక్కడుందా బిస్సా? బిస్సా ఎక్కడుంది? నీ ఓట్లో ఉంది. నీ ముందు చూడు, మొత్తం ఈ ఓటులో, ఈ వచ్చే ఓటులో ఉంది. ఈ వచ్చిన ఓటు వాడు ఎవరికి వత్తాలా నువ్వు నిర్ణయించుకోవాలి. దీంట్లో ఎంతమంది మీరు చదువుకున్నారో తెలియదు, మీరు ఏం చదువుతున్నారో తెలియదు. దీనికంతా కారకులు మనము. లాస్ట్కి ఎవరు కారకులు? మనము.